నమస్తే అండి. ఒకప్పటి హీరోయిన్ పూనం కౌర్ దర్శకుడు త్రివిక్రమను టార్గెట్ చేయటం కొత్త కాదు, వింత కాదు. ఆమె పవర్ స్టార్తో పెళ్లి అవుతుందని కలగన్నారు. కానీ అలా కాకుండా చేశారు త్రివిక్రమ్ అనేటటువంటి బాధ. అలాగే సమంత కోసం తన వర్కును బలిపెట్టారు అనేటటువంటి మరో ఆవేదన. అసలు పవన్కు రష్యా మహిళకు పెళ్లికి సూత్రధారి త్రివిక్రమ్ అనే అన్నది పూనం కౌరు బలంగా నమ్ముతున్నటువంటిది. మరి ఇన్ని కారణాల వల్ల ఆమె త్రివిక్రమను ద్వేషిస్తూ వస్తూ ఉన్నారు. ఆ ద్వేషం అలా అలా వెళ్ళి వెళ్ళి టాలీవుడ్లో ఫిర్యాదు చేసే వరకు కూడా వెళ్ళింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఝాన్సీ తమ్మారెడ్డి భరద్వాజులతో కమిటీ వేశారు. పూనం కౌర్ ఫిర్యాదును ఆ కమిటీకి ట్రాన్స్ఫర్ చేశారు. కానీ కమిటీ విచారణ చేయాలి అంటే పూనం కౌర్ రావాలి. కానీ ఆమె రావడం లేదని తెలుస్తుంది. మరి కేవలం మెయిల్లో ఫిర్యాదు పంపారు తప్ప దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్లు ఏవీ పంపలేదని తెలుస్తుంది. మరి పూనం లెక్క ప్రకారము అర్జెంటుగా ఆ కమిటీ త్రివిక్రమను పిలిపించి విచారణ చేయాలి. కానీ అలా ఎలా జరుగుతుంది? తన ఫిర్యాదును సమర్థిస్తూ తగినటువంటి సాక్ష్యాధారాలు పూనం కౌర్ సమర్పిస్తే కదా. అలా కాదు, త్రివిక్రమను పిలిచి తాను చెప్పిన విషయాలు అడగమంటే అది జరిగే పని కాదు కదా. అప్పట్లో కాస్త హడావిడి జరిగింది తప్ప తరువాత మరేమీ లేదు. ముఖ్యంగా ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత అంతా చల్లారింది. కానీ ఇప్పుడు పూనం మళ్ళీ ఈ విషయం బయటకు తీశారు. త్రివిక్రమ్ మీద విమర్శలు కురిపించారు. ఇప్పుడు ఎందుకు మళ్ళీ ఇది కెలుకుతున్నారు పూనం కౌర్ అన్నది ఒక పాయింట్. కేవలం సోషల్ మీడియాలోనైనా పూనం నేరుగా మళ్ళీ మరోసారి కమిటీని సంప్రదించారా అంటే లేదనే తెలుస్తుంది. మరి పూనం తమను ఏమీ సంప్రదించలేదని తమ్మారెడ్డి భరద్వాజ చెప్పారు. అప్పట్లో మెయిల్లో పంపడం తప్ప మరింకేమీ లేదన్నారు. అప్పటి అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా పరిస్థితి అలానే ఉంది. కానీ పూనం చాలా తెలివైన అమ్మాయిలా కనిపిస్తుంది. ఇటీవలే ఓ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిశారు, ఒక ఫోటో దిగారు. జనాలు ఏమనుకున్నారంటే పూనం నేరుగా బాబు గారిని కలిశారు అనుకున్నారు. కానీ విషయం ఏంటంటే ఏదో కార్యక్రమానికి వెళ్ళి వేదిక మీదకి వెళ్ళి వచ్చారు ఆమె అంతవరకే. ఆ తరువాత ఒకటి రెండు రోజులకు సోషల్ మీడియాలో పాత పాట పాడారు. జనం ఈ రెండు సంఘటనలకు ముడిపెట్టి మాట్లాడుకుంటారని ఆమెకు బాగా తెలుసు. ఆమెకు కావాల్సింది అలా మాట్లాడుకోవడమే. మరి ఇంతకీ పూనం దీన్ని ఇక్కడతో ఆపుతారా? మరో ఆరు నెలల్లో ఏడాదో గ్యాప్ తీసుకుంటారా? లేక ఇంకా కొన్నాళ్ల పాటు టార్గెట్ త్రివిక్రమ్ అనే ఆపరేషన్ను ఇలా కొనసాగిస్తారా అన్నది చూడాలి. నమస్తే.